ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ కల సాకారం కాబోతుంది కాబట్టి అనుమానించకుండా, ఒక్కసారి కాదనకుండా ఈ సాయి రూపాన్ని నీ మనసు నిండా నింపుకొని ఒక్కసారి నన్ను తాకి చూడు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా మనందరం కూడా కొన్ని కొన్ని సమస్య కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి సందర్భంలో మనకు ఎవరైనా కానీ మనకు తగినటువంటి విధంగా మంచి పరిష్కారం తెలియజేసేటటువంటి ఒక గురువు గారు కనుక మనకు దొరికితే మనం వదులుకుంటామా? అలాగే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మన గురి మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, అలాగే మనకు ఏ సమస్య అయితే మనల్ని బాధిస్తుందో ఆ సమస్యకు తగినటువంటి పరిహారాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకైతే ఒక మంచి చక్కని పరిష్కారం తెలియజేస్తారు. వారి phone number nine zero three zero one zero eight two double nine. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ కల సాకారం కాబోతుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి నీ కల సాకారం కాబోతుంది. ఏమాత్రం అనుమానించకుండా ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. ఏ మాటలైనా కానీ లేదంటే ఏ సందేశం రూపంలో మనకు వచ్చేటటువంటి మంచి మంచి మాటలన్నీ కూడా మనకు ఒక గొప్ప ధైర్యాన్ని, అలాగే మనం బాధలో ఉన్నప్పుడు ఎవరైనా కానీ మనం ఉన్నటువంటి సిచ్యువేషన్కి తగినటువంటి విధంగా మనకు ధైర్యాన్ని చెప్పేటటువంటి మాటలన్నీ కూడా మనం ఏ రూపాన్నైతే మనసు నిండా నింపుకొని భగవంతుణ్ణి ప్రతిరోజు కూడా వేడుకుంటూ బాధపడుతూ ఉంటామో ఆ భగవంతుడికి సంబంధించినటువంటి సందేశంలా మలచి మంచి మాటలను మీకు అందిస్తూ ఉన్నటువంటి ఈ మాటలను మీ జీవితంలో అంటే మీరు ఎదుర్కొనేటటువంటి సమస్యకు ఆధారంగా మీకు మీ మనసుకు తాకేటటువంటి ప్రతి మాట కూడా మీకు ధైర్యాన్ని కలిగిస్తున్నాయంటే అది నేను చేసుకున్నటువంటి అదృష్టం అండి. ఎందుకంటే ఏదైనా కానీ ఒక మనిషికి మనం చెప్పేటటువంటి మాటలు నచ్చాలి అంటే అది అంత సాధ్యమైనటువంటి పని కాదు. బాబాగారి ఆశీస్సులతో అలాగే ఆయన దీవెనలతో ఏవో కొన్ని మంచి మాటలను నలుగురికి చెప్పడం వలన వారు ఎంత బాధలో ఉన్నప్పటికీ కూడా వారి మనసు నిండా కూడా ఆ బాధను పక్కన పెట్టి ఈ మాటలు విని కాస్తైనా ధైర్యం తెచ్చుకుంటే అంతే చాలు. ఈరోజు శుభవార్త వినబోతున్నావు అనగానే ఏదో వింటాము అని కాదండి అర్థం.
ఎవరికైనా కానీ నువ్వు మంచివాడివి, నీకు జీవితంలో ఎప్పుడోకప్పుడు ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లో అయినా మంచి జరుగుతుంది అని చెప్తాం. కానీ నీకంతా కూడా రాబోయేటటువంటి రోజుల్లో చెడే ఎదురవుతుంది, నీ జీవితం ఇంతే అని ఎవరికి చెప్పం కదా. వారికి ధైర్యాన్ని అలాగే వారికి ఏదో ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చినప్పుడు వారు కూడా కాస్త ఆ మనకు కూడా ఎవరైనా ధైర్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, మన చుట్టూ ఉన్నవారు నలుగురు కూడా మనతో బాగుండకపోయినా ఒక వ్యక్తి అయినా కానీ మన మంచి కోరుకునేవారు ఉన్నారు అనేటటువంటి ధైర్యాన్ని, ఆ నమ్మకాన్ని మనం కలిగించినట్లయితే అప్పుడు ఒక మనిషి జీవితాన్ని నిలబెట్టకపోయినా పర్వాలేదు, కానీ వారి జీవితాన్ని వారు ఇంకా ఇంకా నిరాశకు కూరుకుపోయే విధంగా మనమైతే వారిని బాధించే విధంగా ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. కాబట్టి ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే వారికి ఉన్నటువంటి బాధంతా కూడా ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారో అలాంటి వారికి బాబా గారి ద్వారా ఈ మాటలు అందిస్తున్నాము అనేటటువంటి ఒక ఆశతో కనుక వారు ఈ మాటలు విన్నప్పుడు వారి మనసు కుదుట పడితే అంతే చాలు. కాబట్టి ఆ యొక్క ప్రయత్నపూర్వకంగానే చేసేటటువంటి ఈ చిన్న ఈ సందేశాన్ని బాబా గారు అందించే విధంగా చేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీనిని ప్రతిరోజు కూడా మీ అందరూ కూడా ఆదరించి ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచి కామెంట్స్తో, అలాగే మీరు చెప్తుంటే బాబాగారు చెప్తున్నట్లుగానే ఉందండి, చాలా చక్కగా మంచిగా చెప్తున్నారని చెప్పి మీరు పెట్టేటటువంటి కామెంట్స్ ద్వారా నా మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ అందరూ కూడా ఏదైతే సమస్యలను లేదంటే ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు కానీ బాధలు కానీ ఏవైతే మీ కోరికైనా కానీ ఏదైనా కూడా శాశ్వతంగా మన వద్ద అయితే ఉండవండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది. ఆ సమస్య ఎన్ని రోజులు ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనేది అది దైవ నిర్ణయ దైవ నిర్ణయమే. కాబట్టి ఎన్ని రోజులకు మనకు ఆ అవకాశం భగవంతుడు ఇస్తాడో తెలియదు. కాబట్టి అంతవరకు మనకు ఎదురు చూస్తూ ఉండడమే. ఇక ఇది వినే ముందు ఏమాత్రం అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరం అంటున్నారు బాబాగారు. నీ మాట అలాగే నీ ఆజ్ఞ లేకుండా నీవు నా మందిర దివ్య దర్శనానికి కూడా రాలేవంటావు కదా బాబా. మరి నీ ఆజ్ఞ లేకుండా ఈ సమస్యలు కష్టాలు ఇవన్నీ కూడా నా వద్దకు ఎలా వస్తున్నాయి తండ్రి? ఒకవేళ అవి వచ్చినా కూడా నువ్వు చూస్తూ ఎందుకలా ఉండిపోతున్నావు? ఎందుకు ఈ సమస్యలకు అలాగే ఈ సుడిగుండాలకు ఈ వేదనలకు ఎందుకు నువ్వేమీ కూడా వాటికి సరైనటువంటి సమాధానం ఇవ్వలేకపోతున్నావు? నిన్నే నమ్మినటువంటి మాకు ప్రతి క్షణం ఈ బాధలు ఎందుకు బాబా? నిన్ను తలుచుకుంటూ ఉంటాం. నిద్ర లేచినప్పటి నుండి మాకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య గురించి, మాకు జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన గురించి నీకు తెలియందంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉంటావు. కానీ కొన్ని కొన్నిసార్లు అసలు ఏమాత్రం కూడా సహాయం అనేది అందించకుండా ఎందుకలా చూస్తూ ఉండిపోతావు బాబా? చుట్టూ ఉన్నటువంటి మనుషులు మోసం చేసినా కూడా తట్టుకుంటామేమో, కానీ నమ్మినటువంటి భగవంతుడు ఈ భూమి మీదకు దేనికోసమైతే పంపించాడో ఆ భగవంతుడు నన్ను నా కష్టాలను పట్టించుకోకుండా నీ దారి నీదే అని వదిలివేసినప్పుడు ఆ బాధ, ఆ నరకం ఎలా ఉంటుందో నీకు తెలుసా తండ్రి?
నీకు తెలుసు. అన్నీ తెలిసి కూడా మరి మౌనంగా ఎందుకు బాబా ఉంటావు? ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేవే కదా అని మాత్రం చెప్పొద్దు. చూడు, అందరి జీవితంలో జరిగేదే నీ జీవితంలోనూ జరుగుతుంది. కాకపోతే నీకన్నా కూడా ఇంకా దారుణమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనేవారు ఈ లోకంలో చాలామందే ఉన్నారు. కాకపోతే వారి గురించి నాకెందుకు బాబా అని అంటావేమో. ప్రతి ఒక్కటి కూడా ఈ భూమిపై నీతో పాటు వచ్చిన వారి గురించి కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. నీతో పాటు ఎందరో ఈ భూమిపై ఉన్నారు. వారికి తగినటువంటి కష్టాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. వారి కర్మజన్ వారి యొక్క పూర్వజన్మ కర్మఫలం కావచ్చు, లేదా వారు చేసుకున్నటువంటి కొన్ని పనుల వల్ల కావచ్చు. ఈ ఈ విధంగా వారు ఏదో ఒక సమస్యను కానీ లేదంటే ఏదో ఒక కష్టాన్ని కానీ ప్రతిరోజు కూడా చవిచూస్తూనే ఉన్నారు. కానీ అంతటి కష్టం ప్రస్తుతం నీకైతే రాలేదని నేను అనుకుంటున్నాను. ఏ కష్టమైనా కానీ ఏ సమస్య అయినా కానీ నీ గుప్పెడు నీ గుప్పెడంత గుండెలో ప్రతీదీ కూడా నువ్వు దాచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారి ఈ బాబాకు చెప్పినప్పుడు అదంతా కూడా నీ గుండెల్లో ఉన్నటువంటి భారమంతా కూడా దిగిపోయింది అని నువ్వు ఎప్పుడైతే భావిస్తావో అప్పుడు నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా ఆ సమస్యను నువ్వు పట్టుకొని ఉంటే ఆ సమస్య వలన నీ మనసు నిండా కూడా నా రూపం ఏం కనిపిస్తుంది నీకు చెప్పు? నీ మనసంతా కూడా ఆ సమస్యే కూరుకుపోయి కూర్చొని ఉంటుంది. మరి దానిని నువ్వు బయటకు నెట్టాలి అంటే నీ మనసులో ప్రస్తుతం నాకు స్థానం కల్పించాలి. అప్పుడే ఆ యొక్క సమస్య కానీ కష్టం కానీ నీ నుండి వెళ్ళిపోతుంది. నువ్వు అడిగినటువంటి నీ కలను నువ్వు సాకారం చేసుకునేటటువంటి రోజు అతి త్వరలోనే ఉంది. దానికోసం నువ్వేమీ ముందుగానే పరుగులు తీయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ సమయం వచ్చినప్పుడు ఆ యొక్క అవకాశాన్ని నీ వద్దకు పరుగులు తీసేలా నేను చేస్తాను కదా. మరి అంతవరకు కూడా ఆగలేకపోతే ఎలా చెప్పు? ప్రతిదీ కూడా నువ్వు కోరుకున్న వెంటనే జరిగిపోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. భగవంతుడు ఏదైనా కానీ ఆలస్యం చేస్తున్నాడు అంటే దాని వెనుక తప్పకుండా ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది అని అనుకో. ఇప్పటి వరకు నీకెన్నో అవకాశాలు వచ్చాయి, కానీ ఒక్క అవకాశాన్ని కూడా నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయావు. అంటే అది నీ నిర్లక్ష్యం అని నేను చెప్పను, కానీ అది నీకు సరిపోదు అని అర్థం చేసుకో. ఏదో నీకు తెలియనటువంటి మంచి అవకాశం రాబోతుందని అర్థం చేసుకో. ఆ అవకాశంతో నీ మనసుకి అలాగే నీ కష్టానికి నీ కుటుంబానికి ఉన్నటువంటి సమస్యలు కానీ, లేదా నువ్వు ఇన్ని రోజులు ఎదుర్కొంటున్నటువంటి విపరీతమైనటువంటి దుఃఖానికి కానీ పూర్తిగా అంతవరకు ఇక విశ్రాంతి లభించినట్లే అనుకో. నీకు మంచి అవకాశాన్ని భగవంతుడు పంపించబోతున్నాడు. నువ్వు ఇక ఏమాత్రం అనుమానాలు వ్యక్తం చేయకుండా నీ మనసులో ఉన్నటువంటి సమస్యకు కానీ నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలకు కానీ వాటన్నిటికీ కూడా పూర్తిగా విశ్రాంతి కల్పించి నీ మనసులో భగవంతుని యొక్క రూపాన్ని నింపుకో. భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండు. అనుక్షణం కూడా కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. వాటిని చూసి నేనేంటి భయపడేది భయపడేది? నాకు నా భగవంతుడు తోడుగా ఉన్నాడు. వాటిని భగవంతుడు చూసుకుంటాడు. నేనెందుకు వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నా మనసును నేను పాడు చేసుకోవాలి?
అని అనుకో. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, ఈ విధంగా నీ మనసు నువ్వు ఎప్పుడైతే నచ్చ చెప్పుకుంటావో, అప్పుడు నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి ఎటు చూసినా కూడా నీకు ఈ సాయి రూపం తారసపడుతూ ఉంటుంది. నీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టేటటువంటి పనిలోనే నేనున్నాను. నీకు చక్కని జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటటువంటి అవకాశాన్ని తలుపు తట్టే విధంగా నేనే చేస్తాను. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు చూడు. నా మాటపై నమ్మకాన్ని ఉంచు. ఆ తర్వాత చూడు నీ జ నీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాలను మరెవరూ కూడా కనీ విని ఎరుగని విధంగా నీవు ఆశ్చర్యపడే విధంగా చేస్తాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.